యేసుక్రీస్తు ప్రభువు జనులకు అనేక స్వస్థత కార్యములు చేయుచుండగా యాయీరు అని పేరుగల ఒక ప్రార్థనా మందిరపు అధికారి యేసు వద్దకు వచ్చి యేసు పాదముల మీద పడి, అయ్యా, నా కుమార్తె పన్నెండు సంవత్సరము వయసుగలది, ఆమె వ్యాధి గలదై చనిపోవుటకు సిద్ధంగా ఉన్నది. మా ఇంటికి వచ్చి ఆమెను కాపాడమని యేసును బతిమాలికొనెను. యేసు వెళ్ళుటకు ఆలస్యం అవుచుండగా ప్రార్థన మందిరపు అధికారి ఇంటి నుండి ఒకడు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, నీవు బోధకుని శ్రమ పెట్టవద్దని చెప్పెను. యేసు ఆ మాట విని సమాజ మందిరపు అధికారితో, నీవు భయపడవద్దు, నీవు నమ్మిక మాత్రమే ఉంచుము, నీ కుమార్తె స్వస్థపరచబడునని చెప్పెను. యేసు సమాజపు అధికారి ఇంటికి వద్దకు వచ్చినప్పుడు బంధువులందురును రొమ్ము కొట్టుకొనుచు ఏడ్చుచుండిరి. అక్కడున్న జనులు ఆమె చనిపోయింది అని చెప్పిరి. అప్పుడు యేసు వారితో, మీరు ఏడవవద్దు, ఆమె నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పెను. అక్కడున్న జనులందరూ యేసుప్రభువును చూసి చనిపోయిన చిన్నది ఎలా బ్రతుకునని అపహాసించరి. యేసుప్రభువు చనిపోయిన చిన్నదాని వద్దకు వచ్చి చెయ్యి పట్టుకుని చిన్నదాన లెమ్మని చెప్పగా వెంటనే ఆమెకు ప్రాణం తిరిగి వచ్చెను. వెంటనే ఆమె లేచెను. అప్పుడు యేసు ఆ చిన్నదానికి భోజనం పెట్టుడని చెప్పెను. అప్పుడు చిన్నదాని తల్లిదండ్రులు అక్కడున్న జనులు ఆశ్చర్యపడిరి. అలా యేసుప్రభువు చనిపోయిన వారిని బ్రతికించెను. యేసుప్రభువు నందు విశ్వాసముంచువారు చనిపోయినను బ్రతుకుదురు.